కాలం మారుతోంది. దాంతో అన్ని రకాల పనుల్లో కొరత కూడా కనిపిస్తోంది. ఎందుకంటే టెక్నాలజీ పెరిగిపోయింది. దాంతో మనుషులు పనిచేయడం, చేయించుకోవడం తగ్గిపోయింది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ నిజం చెప్పాలంటే మన గొయ్యి మనమే తవ్వుకున్నాం అని చెప్పొచ్చు. నిజమే, ఎందుకంటే మన వృత్తుల్ని మర్చిపోయాం. మన వచ్చే తరానికి కూడా అప్పజెప్పలేనంతగా మనమే వదిలేశాం. మనం ప్రభుత్వాల మీద ఆధారపడి బతికేస్తున్నాం. అంటే ప్రభుత్వాలు ఉచితాలు ఇవ్వాలి, ఇస్తేనే బతుకుతాం అనే పరిస్థితికొచ్చేశాం. అయితే మన పరిస్థితి గురించి ఒక కథ రూపంలో చెప్పాలి అంటే, ఒక వ్యక్తి తను రోజూ వారి సంపాదన కోసం కష్టపడి కూలీ పని చేసుకుని వచ్చిన డబ్బుతో ఇంటిని సంతోషంగా గడుపుకునేవాడు. అయితే ఒకరోజు అతని మిత్రుడు అతన్ని చూడ్డానికొచ్చాడు. అతను బాగా స్థితిమంతుడు. తన ఫ్రెండ్ పేదరికంలో ఉండడం చూసి, నువ్వెందుకు ఇంతలా కష్టపడుతున్నావు? నాకు చిన్నప్పుడు ఎంతో సాయం చేశావు కదా, ఇప్పుడు నా వంతు, నెలనెలా నీకు డబ్బు పంపిస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ కూలీ కూడా తన పని మానేసి దర్జాగా మిత్రుడు పంపే డబ్బుతో కుటుంబాన్ని పోషించుకుంటూ హాయిగా ఉన్నాడు. అలా కొద్ది రోజులకు అతనికి తాను చేసే కూలీ పని గురించి, పని విధానం కూడా మర్చిపోయాడు. అలా కొన్నేళ్ల వరకు బాగా సాగింది. అయితే ఈ కూలీకి చెందిన మిత్రుడికి బిజినెస్లో లాస్ రావడంతో ఆదాయం తగ్గిపోయి ఇతనికి డబ్బు పంపడం మానేశాడు. దాంతో ఆ కూలీ పనిచేసే వ్యక్తి దిగులు పడ్డం మొదలుపెట్టాడు. తాను కష్టపడి నేర్చుకున్న పని మర్చిపోయాడు. అందులో ఎన్నో కొత్త టెక్నిక్స్ వచ్చేశాయి. దాంతో అతను అటు పనికి వెళ్లలేక, ఇటు ఎవరైనా తిండికి డబ్బులిస్తారా అని ఎదురుచూడలేక సతమతమవుతూ ఉన్నాడు. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు కూడా ఇలాగే ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ పనిచేసేవాళ్లు దొరకడం లేదు. ఎందుకంటే ప్రభుత్వాలు ఇస్తున్న ఉచితాలు తీసుకుని అదే జీవితం అక్కడితో చాల్లే అని సరిపెట్టేసుకుని బతికేస్తున్నారు. దాంతో మన రాష్ట్రాల్లో ముఖ్యమైన రంగాల్లో పనులు చేయడానికి ఇతర రాష్ట్రాల పనివాళ్లు వచ్చేస్తున్నారు. దీని కారణంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రాబోయే కాలంలో పని సంక్షోభం తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే పలు కీలక రంగాల్లో ఇతర రాష్ట్రాల ప్రజలు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో స్థిరపడిపోయారు. ఇదిలాగే కొనసాగితే తెలుగు రాష్ట్రాల్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే బీహార్, రాజస్థాన్, కేరళ నుంచి వచ్చిన వాళ్లు ఇటుక బట్టీల పనులు చేస్తున్నారు. పొలం పనులు, పత్తి ఏరే వరకు అన్ని రకాల కూలీ పనులు చేస్తున్నారు. ఒరిస్సాలో వంటలు చేసేవాళ్లు కూడా ఇప్పటికే ఇక్కడ మన రాష్ట్రాల్లో జిలేబీలు, కచోరా స్టాల్స్ నడుపుకుంటున్నారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజస్థాన్ వాళ్లదే హవా. వీధికో టీ స్టాల్ ఉంటుంది. నిలబడే చోటు చూసుకోవడం, అక్కడ నాలుగైదు టీ స్టాల్స్ని నిలబెట్టేస్తున్నారు. ఉత్తరప్రదేశ్ టైల్స్ వేసే పని నుండి పెయింటింగ్, అన్ని రకాల ఇంటి లోపలి అలంకరణలు చేస్తున్నారు. కేరళ ఇంగ్లీష్ టీచర్స్గా, నర్సులుగా పనిచేసుకుంటున్నారు. కర్ణాటక భవన నిర్మాణ కూలీలుగా పనుల్లో కుదిరిపోతున్నారు. ఇలా ఇతర రాష్ట్రాల నుండి ఇక్కడికొచ్చి ఎంతోమంది ఉపాధి పొందుతున్నారు. కానీ మన రాష్ట్రాల్లోని ప్రజలు మాత్రం చదువును వదిలేసి రీల్స్ చేసుకుంటూ, టైం వేస్ట్ చేసుకుంటూ, ప్రభుత్వాలు ఉచితాలు ఇస్తాయా ఇవ్వవా అని ఆలోచిస్తూ ఉన్న పనిని వదిలేసి ఇంకేదో చెయ్యాలని ఆశపడి వెళ్లి చివరకు మునిగిపోయి ఆత్మహత్యల వరకు వెళ్తున్నారు.
ఇంకొంతమంది వ్యసనాలకు బానిసలై జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. ఇది ఇలానే కొనసాగితే రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ సంపద గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఇతర రాష్ట్రాల వాళ్ళు ఆల్రెడీ పాగా వేసేస్తున్నారు కాబట్టి పని కావాలి అని మన వాళ్ళు వెళ్ళినా పని ఇవ్వని, దొరకని, దొరకనివ్వని పరిస్థితి ఎదురవుతోంది. ముఖ్యంగా చెప్పాలంటే మన రాష్ట్రంలో, మన ప్రాంతంలో మనమే అతిథుల్లా బతకాల్సిన పరిస్థితి వస్తోంది.